Icon star Allu Arjun ఒక్కడే పాన్ ఇండియా లెవెల్లో హిట్ పడ్డా మరో మూవీ కోసం బిక్కుబిక్కుమంటూ భయంగా అడుగులేస్తున్న హీరో కావచ్చు. ప్రభాస్ కి హిట్లే కాదు, పంచులు పడ్డా తన జర్నీలో భయం కనిపించలేదు. రాజమౌళి సాయం లేకుండా దేవరగా దుమ్ము దులిపిన ఎన్టీఆర్ తన మీద ఎంతగా యాంటీ ఫ్యాన్స్ అటాక్ జరిగినా తొణకలేదు, బెణకలేదు. ఆఖరికి ఆచార్య, గేమ్ చేంజర్ తో వరుస ఫ్లాపులు ఫేస్ చేస్తున్న చరణ్ కూడా నిదానంగా కమిటైన ప్రాజెక్టులు చేసుకుంటూ పోతున్నాడు. ఎటొచ్చి బన్నీనే కొత్త సినిమా అంటే వణికిపోతున్నాడు. త్రివిక్రమ్ కథ సిద్ధం చేసిన ఆరు నెలల ఆగమన్నాడు. అట్లీతో రెండుసార్లు సినిమా చేయాలనుకుని వెనకడుగు వేశాడు. ఇప్పుడు కథని ఫిక్స్ చేసుకునేందుకు దుబాయ్లో తిష్ట వేశాడు. తర్వాత ఎవరితో సినిమా తీయాలో తెలియక మళ్లీ pushpa త్రీ జపమే చేస్తున్నాడు. అట్లీతో మూవీ అయిన వెంటనే pushpa త్రీ పట్టాలెక్కాలని సుకుమార్ని పట్టుబడుతున్నాడట. సుక్కు ఇప్పుడిప్పుడే pushpa త్రీ వద్దని చెప్పినా తను వినట్లేదట. ఈ మ్యాటర్ బయటకొచ్చినప్పటి నుంచి పుష్పరాజ్గా ఉంటే తప్ప బన్నీకి భవిష్యత్తు లేదా అన్న కౌంటర్లు పడుతున్నాయి.
Icon star Allu Arjun పుష్పరాజ్గా మూడోసారి మారితే తప్ప తనకి మరో పాన్ ఇండియా హిట్ రాదా? లేదంటే రాదని తానే అనుకుంటున్నాడా? రీసెంట్గా వస్తున్న గుసగుసల్ని బట్టి చూస్తే సుకుమార్తో మరోసారి pushpa త్రీ మీద డిస్కషన్ నడిచిందట. కనీసం రెండు మూడేళ్ల వరకు pushpa త్రీ జోలికి పోనని సుకుమారే తేల్చాడు. ఎందుకంటే ఏళ్లకేళ్లు వరుసగా pushpa జపమే చేస్తే జనాలకి మొనాటనీ వస్తుంది. డైరెక్టర్ కూడా ఒకే పాయింట్ని తిప్పి తిప్పి చెప్పబోతే మ్యాటర్ కూడా డ్రై అయిపోతుంది. అందుకే ఏడాది బ్రేక్ తీసుకుని ఆ తర్వాత గ్లోబల్ స్టార్ రామ్ చరణ్తో మూవీ తీసేందుకు ఫిక్స్ అయిపోయాడు సుకుమార్. అలాంటి తన్ని pushpa త్రీని కూడా ప్లాన్ చేయమంటూ బన్నీ నుంచి కొన్ని రోజులుగా ప్రెషర్ పెరిగిందట. ఇప్పటికిప్పుడే అని కాదు, కానీ చరణ్ సినిమాకే బ్రేక్ వేసే ప్రయత్నం జరుగుతోందని ప్రచారం జరుగుతోంది. ప్రెజెంట్ అట్లీతో సినిమా ప్లాన్ చేసిన బన్నీకి ఎటు వెళ్ళినా పంచిపడుతున్నట్టుంది. బాలీవుడ్లో సంజయ్ లీలా భన్సాలీని కలిస్తే తను బన్నీని కాదని లవ్ అండ్ వార్ మూవీలో రణ్బీర్, అలియా, విక్కీ కౌశల్ని తీసుకున్నాడు. సో బాలీవుడ్ ప్రయత్నాలు ఫలించలేదు. అందుబాటులో ఉన్న త్రివిక్రమ్తో సినిమా చేద్దామంటే తన మీద నమ్మకం లేదు. మాటల మాంత్రికుడు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ రాజకీయ జర్నీకి సపోర్ట్ చేస్తూ ఫిల్మ్ మేకింగ్ మీద ఫోకస్ తగ్గించాడనే కామెంట్లు కూడా పెరిగాయి. అట్లీతో గీతా ఆర్ట్స్లో ప్రాజెక్ట్ ప్లాన్ చేస్తే అట్లీ డిమాండ్లకు అల్లు అరవిందే భయపడే పరిస్థితి వచ్చింది. ఫైనల్గా సన్ ప్రొడక్షన్లో అట్లీ allu arjun కాంబినేషన్ ఓకే అయింది. దుబాయ్లో ప్రజెంట్ స్టోరీ సిట్టింగ్స్ నడుస్తున్నాయి. కాకపోతే ఈ సినిమా హిట్ అవుతుందనే కాన్ఫిడెన్స్ బన్నీకి లేదా? లేదంటే ఇది పోయినా వెంటనే తన్ని గట్టెక్కించేందుకు మరో సేఫ్ ప్రాజెక్ట్ కావాలని బన్నీ ప్లాన్ చేస్తున్నాడా? అందుకే సుకుమార్ని pushpa త్రీ కోసం ఇప్పటి నుంచే ప్రెషర్ చేస్తున్నాడు అంటున్నారు. అట్లీ మూవీ పూర్తి కాగానే సుకుమార్తో pushpa త్రీ మొదలవ్వాలనేది బన్నీ ప్లానింగ్ అని తెలుస్తోంది. సందీప్ రెడ్డి వంగాతో ప్రాజెక్ట్ అనౌన్స్ చేసినా తను మాత్రం బన్నీ వైపు చూడట్లేదు. కారణం కూడా ఏంటో తేలట్లేదు. ఏదేమైనా కొత్త పాన్ ఇండియా మూవీల కంటే కలిసి వచ్చిన పుష్పకే మూడో సీక్వెల్ బెటర్ అనే నిర్ణయానికి బన్నీ వచ్చాడు అంటున్నారు.